శ్రీమాత్రే నమః. ఈ రోజు నుండి పుష్యమాసం మొదలైంది. పుష్యమాసం గురించి చాలా విషయాలు ఉన్నాయి తెలుసుకోవాల్సినవి. కార్తీక మాసం, శ్రావణ మాసం, మార్గశిర మాసంలో ఎన్ని పూజలు చేస్తామో పుష్యమాసానికి కూడా చాలా సంబంధం ఉంది. ఎలాంటి మంచి మంచి పూజలు చేసుకోవాలంటే చంద్రుడు పుష్యమి నక్షత్రంలో ఉండగా వచ్చే మాసాన్ని పుష్యమాసం అంటాము. పుష్యమి అనే మాటకు పోషణ శక్తి కలిగింది అని అర్థం అంట. పుష్యమాసం ఇక శీతాకాలం. పుష్యమాసం అంటే శీతాకాలం వచ్చేసింది మనకి ఈ రోజు నుండి, డిసెంబర్ 31 నుండి. ఆధ్యాత్మికంగా ఎదగాలనుకునే వాళ్ళు, జపతపాలు చేయాలనుకునే వాళ్ళు, ధ్యానాలు పారాయణలకు ఈ మాసం చాలా శ్రేష్టమైంది. పితృదేవతలకు పూజించి వారి ఆశీస్సులు తీసుకోవడానికి, ఎలాంటి ఆశీస్సులు, ఎలాంటి దోషరహిత పనులనైనా సరే వాటిని తగ్గించుకోవాలంటే ఈ మాసంలో చేసే పూజలకి అంత ఫలితం ఉంటుంది. పుష్యమాసం అంటే పుణ్యమాసం అని కూడా మనం తెలుసుకోవాలి. పుష్యమి పౌర్ణమి వేదాధ్యయనాలకి కూడా చాలా విశేషమైంది. పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి రోజు ఎలాంటి మంచి పనులు చేసుకున్నా కూడా చాలా శుభమని తెలుసుకోవాలి. శ్రావణ పౌర్ణమి మొదలు పుష్య పౌర్ణమి వరకు మంత్రాలు నేర్చుకోవడానికి, తర్వాత పెద్ద పెద్ద పనులు, మంచి పనులు చేసుకోవడానికి, అంటే జీవితానికి సంబంధించిన పనులు అన్నీ చేసుకోవడానికి కూడా చాలా మంచి రోజులు అని చెప్పాలి. విష్ణువుకి ఇష్టమైన మాసం ఆశ్వయుజ మాసం, శివుడికి ఇష్టమైన మాసం కార్తీక మాసం. అలాగే పుష్యమాసం అంటే శనీశ్వరుడికి చాలా ఇష్టమైంది. ఎందుకంటే ఆయనకి జన్మ నక్షత్రం పుష్యమి కదా. పుష్యమి రోజున అందుకే బంగారము పుష్యమి నక్షత్రం రోజు కొంటే మళ్ళా మళ్ళా కొంటారు అంటారు. పుష్యమాసానికి, పుష్యమి నక్షత్రానికి, శనీశ్వరుడికి అంత సంబంధం ఉంది పుష్యమాసము, పుష్యమి నక్షత్రం గురించి. ఈ నెలంతా కూడా శనీశ్వరుడిని పూజించితే వారి పట్ల శని శుభ ఫలితాలు ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైనా ఏలినాటి శనితో బాధపడుతున్నాము, ఏ పనులు అవ్వటం లేదు అని అనే వాళ్ళందరూ కూడా ఈ నెలలో ఇప్పుడు ఈ 15 రోజులు పౌర్ణమి వరకు కూడా శని పూజలు చేసుకోవటం, శివాలయాలకి వెళ్ళడం, శివ ఆరాధన చేసుకోవటం చాలా మంచిది. ఆయనకి ఇష్టమైన నువ్వులు, బెల్లం ఆహారంలో మనం భాగంగా చేసుకుంటే కూడా చాలా మంచిది ఆరోగ్యం. దీనికి శాస్త్రీయ కోణం కూడా ఉంది. ఈ రెండు పదార్థాలు మనిషికి ఈ శీతాకాలంలో మనిషిలో వేడిని కలిగించి చలి నుండి రక్షిస్తాయి. అది ఆయుర్వేదంలో కూడా మనకు చెప్పబడింది.
శని ధర్మదర్శి, న్యాయము, సత్యము, ధర్మాలను ఎత్తి చూపించేవారు అంటే సర్వ ప్రాణుల పట్ల శని, సమస్త విశ్వప్రేమను కూడా పవిత్రతను ఇవన్నీ ఉద్ధరించేవాడు శనీశ్వరుడే కదా. మానవుడు ఈ నెలలో నువ్వులు సేవించి నియమనిష్టలు పాటించినట్లయితే ఆరోగ్యము చాలా చాలా కుదుటపడడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా శని విషయంలోనే కాదు, ఆరోగ్యం విషయంలోనే కాదు, పుష్యమాసంలో విష్ణుమూర్తిని పూజించటం అనాదిగా వస్తున్న ఆచారం అంట. పుష్యమాసంలో ఇప్పుడు విధియ నుండి పంచమి వరకు శ్రీహరిని తులసి దళాలతో విధియ, తదియ, చవితి, పంచమి ఈ 3 రోజులు అంటే ఈరోజు ఎల్లుండి నుంచి శ్రీహరిని తులసి దళాలతో పూజిస్తే సౌందర్యం లభిస్తుందని ఒక నమ్మకం కూడా ఉంది. అలాగే సోమవారాల్లో శివుడికి మారేడు దళాలు, ఆదివారాల్లో సూర్యుడికి జిల్లేడు పుష్పాలతో ఇలాగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఈ మాసంలో మనకు మార్గశిర శుద్ధ షష్ఠి రోజు ఎలాగో ఈ నెలలో కూడా షష్ఠి అంత మంచిది. అంటే మనకు డైరెక్ట్గా ఇంకా మనకి అప్పుడు పుట్టలో పాలు పోయలేదు అంటే ఈ మాసంలో వచ్చే షష్ఠి రోజు చేసుకోవడం అంత మంచిది. ఈ పుష్యమాసం అంటే శీతాకాలంలో వస్త్రదానం చేయటం, తర్వాత చలితో బాధపడే వాళ్ళకు కొంచెం ఏదైనా షెల్టర్ లాంటివి ఏర్పాటు చేయటం, ఇవన్నీ కూడా శని అనుకూలతను పెంచుతాయి మనకి. తర్వాత ఈరోజు శని అంటే శనీశ్వరుడు అనుగ్రహించాలి అంటే కొంచెం కష్టంలో ఉన్న వాళ్ళని ఆదుకోవడం, వాళ్ళ కష్టాలు విని మనం వాళ్ళకు ఓదార్పుగా ఉన్నా కూడా శని అనుగ్రహం లభిస్తుందని తెలుసుకోవాలి. ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే అంత దూరంలో వెళ్ళకూడదు. అంటే మనకి ఒక్కొక్కసారి అనిపిస్తుంది కదా ఏదో దేవుడు పంపించాడని, అలాగే అలా బ్లెస్సింగ్స్ వస్తాయి. ఏదైనా ఇబ్బంది అంటే శనీశ్వరుడు అంతలాగా మనల్ని చూడాలి అంటే పూజలే కాదు, మంచి పనులు కూడా చేయటం అవసరమని తెలుసుకోవాలి. ఈ నెలలో దక్షిణాయనానికి ధనుర్మాసానికి ఆఖరి రోజు ఇది. ఈ రోజు దక్షిణాయనం అయిపోయింది ఈ రోజుతో. ఇక నుంచి రేపటి నుంచి మనకి ఉత్తరాయణం మొదలవుతుంది. ఉత్తరాయణం అంటే పుణ్యకాలం కింద లెక్క కదా మనకు. ఇక మొదటి పండుగ ఏంటంటే వైష్ణవాలయాల్లో మనకి రేపటి నుంచి గోదా రంగనాథ స్వామి వారి కళ్యాణాలు, తర్వాత మకర సంక్రాంతి, భోగి పండుగలు, ఇలా కనుమ పండుగలు ఎన్నో చేసుకుంటాం ఉత్తరాయణ పుణ్యకాలం రాగానే. మనం ఉత్తరాయణ పుణ్యకాలాల్లో నాడు రాత్రిపూట భోజనం చేయకూడదని పురాణాల్లో ఉంది. ఎప్పుడు కూడా అంటే ఇప్పుడు శీతాకాలం మొదలైంది కదా, రాత్రిపూట అరుగుదల తక్కువగా ఉంటుంది. అందుకే సంక్రాంతి నాడు శివుణ్ణి పూజించి ఆవు నెయ్యి, నువ్వుల నూనె అభిషేకం ఇవన్నీ చేసేది. ఆవు నెయ్యి ఈ నెలలో నేతి అరిసెలు తింటారు. ఆవు నెయ్యి వాడుకోవటము, నువ్వులు తినడము కూడా ఇవన్నీ కూడా మనకి డైజెషన్ సిస్టాన్ని బాగు చేయటానికి ఉపయోగపడతాయి. దానికే ఇలా నువ్వులు తింటే భోగభాగ్యాలు కలుగుతాయి అని అంటారు. అంటే భోగాలు భాగ్యాలు అంటే ఆరోగ్యం నుంచి వస్తాయి కదా, ఇవన్నీ ఆరోగ్యం ఉంటేనే అన్నీ ఉంటాయి కదా. సంక్రాంతి అయిపోయిన రోజు పండుగ కూడా ధాన్యరాశులు, వ్యవసాయము ఇవన్నీ కూడా పశువులను పూజించటము, ఇవన్నీ ఆ ఏకాదశి రోజు పుష్యమి రోజు పుష్యమాసంలో వచ్చే ఏకాదశి రోజుని సఫల ఏకాదశి, కళ్యాణ ఏకాదశి అని పిలుస్తారు. ఆ రోజే ధాన్యరాశులందరినీ కూడా పూజిస్తారు. ఈ నెలలో సున్నిపిండితో స్నానం చేయటం, నువ్వుల నూనె కలిపిన నీటితో స్నానం చేయటం, నువ్వుల్ని ఆహారంలో చేర్చుకోవటం, మంచినీటిలోను కూడా నువ్వులు కలుపుకొని తాగటం, ఇవన్నీ కూడా చాలా మంచిది. ఈ మాసంలో చివరి రోజు అమావాస్య ఉంది కదా, చొల్లంగి అమావాస్య అంటారు. ఆ రోజు మాత్రం నదీ స్నానాలు చేయటం, దైవ దర్శనం చేసుకోవటం చాలా మంచిది. పితృ తర్పణాలు అలాంటివి ఏవైనా ఉంటే ఆ రోజు చేసుకోవటం కూడా మంచిది. పుష్యమాసం ఈ నెలలో మనకి సూర్యోదయాన్నే సూర్యుడు కాంతిగా ఉండి అద్భుతమైన చైతన్యంతో ఉంటాడు కదా. పుష్యమి చాలా అద్భుతమైన నక్షత్రం, చెప్పలేనంత కాంతిని దర్శనం చేయించే మాసం పుష్యమాసము. ఉత్తరాయణం పుణ్యకాలము అని గ్రహించాలి. మనలో ప్రాణశక్తి ఎక్కువగా రావాలి అంటే ఈ నెలలో చేసే పూజలకు చాలా దానికి ఫలితం ఉండి ప్రాణశక్తి ఎక్కువగా వస్తుందని చెప్పవచ్చు. మనస్సును అంటిపెట్టుకున్న స్వభావం అశుభాలు ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా హరింపి చేయాలి అంటే ఈ నెలలో చేసే పూజల వల్ల బుద్ధి బలము, ప్రాణబలము, పుష్టి ఇవన్నీ లభిస్తాయి ఈ పుష్యమాసంలో. పుష్యమాసానికి అంతటి ప్రాముఖ్యం ఉంది. పుష్యమాసంలో చేసే ప్రతి పూజకి, ప్రతి స్నాన జప, పితృదేవత ఆరాధన అన్నీ కూడా ఎక్కువ ఫలితాలను ఇస్తాయి. అందుకనే మనము పుష్యమాసంలో శని భగవానుణ్ణి పూజించుకోవడం కూడా సంవత్సరం అంతా శుభాలు కలగడానికి ఎక్కువ అవకాశం ఉందని గ్రహించాలి. Thank you all. బాగా డిస్టర్బెన్స్గా ఉన్నవాళ్ళు ఎక్కువ నడవటము, సేవ చేయటం, అవసరమైన వాళ్ళకి దాన ధర్మాలు చేయటం, శివ ఆరాధన చేయటం, ఇవన్నీ కూడా ఆ డిస్టర్బెన్స్ని తగ్గించుకోవడానికి ఉపయోగపడతాయి. ముఖ్యంగా విమర్శలు, ఆర్గ్యుమెంట్స్ అంటే మన దగ్గర లేని వాళ్ళ గురించి మాట్లాడటం, ఇవన్నీ కూడా మనకి అననుకూలంగా పరిస్థితులు ఏర్పడడానికి కారణమవుతాయి. వీలున్నంత వరకు సత్యాన్ని మాట్లాడటం, లేదు అంటే నామం చేసుకోవడం, లేదు ఏదో ఒక పని చేయటం, ఏ పని లేదు అన్నా నడక, ఇవే మనిషిని ముందరకు తీసుకెళ్ళడానికి ఎక్కువగా ఉపయోగపడతాయని స్వానుభవంలో చెప్పడమైంది. ఒక గురువుని ఆరాధించటం, గురుసేవ, నదీ స్నానం, పూజలు ఏదైనా పర్వాలా, ఏదో ఒకటి చేసుకుంటూ పోతే ఒక దారి తప్పకుండా దొరుకుతుంది. ఏ దారి దొరకలేదు అని ఎన్నో సంవత్సరాలు సంవత్సరాలు జీవిత పర్యంతము వెతుకులాడే కన్నా చిన్న దారైనా సరే పట్టుకొని వెళ్ళిపోతే పని ముందరకెళ్తుంది, జీవితం సంతోషంగా ఉంటుందని చెప్పవచ్చు. భగవాన్ రమణులు వారు ఎప్పుడూ అంటారు, ఖాళీగా ఉండొద్దు, చేతులు కాళ్ళు పని చేసుకుంటూ ఉంటాయి, నీ మనసుతో చేసుకునేది కదా ధ్యానము జపం, అలాగా చేసుకోవచ్చు. ఒకవేళ అంతవరకు చేయలేనప్పుడు ఇలాంటివి ఇప్పుడు ఆరాధనలు ఇందాక చెప్పుకున్నాం కదా మనం వీడియో మొదల్లో, అంటే ముందర దారి దొరికేంత వరకు ఏదో ఒకటి చేసుకుంటూ పోవాలి. ఇది చేస్తే అది, అది చేస్తే ఇది అని అనుకోవడం వల్ల ఉపయోగం ఏముండదు. ముందర ఏదో ఒకటి మొదలుపెట్టి చేసుకోవడం వల్ల తప్పకుండా దారి దొరుకుతుంది. దొరికింది కాబట్టి చెప్పగలుగుతున్నాం. Thank you all. శివారాధనకి మించింది లేదు జీవితంలో. హిందువుగా వాళ్ళు ఉన్నట్లయితే శివారాధనకి మించింది ఏమీ లేదు. Thank you all.